మీకోసం ఇంకో నిమిషం ఎక్కువ చేస్తా. సో సో ముందుగా ముందుగా
మైక్ మైక్ దగ్గర పెట్టుకొని చెప్పు.
అయితే ముందుగా నేను చాలా చాలా విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సరే, నేను రెండు నిమిషాలు మూడు నిమిషాలు షేర్ చేస్తాను. సో నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, ముందుగా నన్ను కన్న తల్లిదండ్రులకు, అదేవిధంగా నన్ను పెంచి పదో తరగతి పది సంవత్సరాల దాకా పెంచి పోషించిన మా మేనత్త అక్క లక్ష్మి, మామ అక్క బ్యాగి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన గురువులందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే ఎందుకంటే ఈరోజు నేను ఈ స్థాయిలో, ఇంత గొప్ప స్థాయిలో ఉన్నానంటే కారణం నా తల్లిదండ్రులు అయితే ఒక ఒక విధంగా మా మామ, మా అత్తమ్మ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గురువులు, అదేవిధంగా ఎన్నో అనుభవాలు, ఎన్నో జ్ఞాపకాలు, మదిలో మెదిలే ఎన్నో ఆలోచనలు, ఈ ఆలోచనలు అన్నింటినీ కూడా పొందుపరిచి ఎన్నోసార్లు చెప్పాలనుకున్నా కూడా ఎప్పుడు అవకాశం నాకు దొరకలేదు. దొరికినప్పుడు కూడా ఆ ఎస్ఎస్సిలో ఒకసారి మైక్ తీసుకుని మాట్లాడడం జరిగింది. సో దాని తర్వాత నేను మైకు కొద్ది రోజులు దూరం ఉన్నా కానీ దాని తర్వాత ఎక్కడైనా కూడా సమస్యలు ఉన్నాయంటే ఖచ్చితంగా గళమెత్తుతా, గళమెత్తి మాట్లాడతా. అయితే ఇక్కడ నేను చెప్పాల్సిన సందర్భం ఏంటంటే, Gettogether ఆత్మీయ సమ్మేళనం అంటే ప్రతి ఒక్కరూ మనం కలుసుకొని మన సాధక బాధలు చెప్పుకొని మనం మాట్లాడుకుంటుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఒకరు కష్టాలు ఉండొచ్చు, ఒకరు బాధలో ఉండొచ్చు, లేదంటే ఇంకోటి ఇంకో రకంగా ఉండొచ్చు. సో అన్నీ మాట్లాడుకుందాం. సో అయితే ఇక్కడ నేను ఈ స్కూల్లో రానికి చదవనికి కారణంలో కూడా ఇక్కడ గవర్నమెంట్ ఉపాధి ఎంతో ముఖ్య కారణం. ఎందుకంటే ఒక పాట ఉంది మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు, నా చిట్టి చేతులు చక్కని రతను నేర్వలేదయ్యో, నా సంకల మేడిని సాలేరువ్వాలే దున్నినానయ్యో. అట్లా వాడినప్పుడు ఆ పరిస్థితి నాకు బాల్యంలో బాల్యంలో ఉన్నప్పుడు ఇక్కడ నారాయణరెడ్డి సార్ అని ఈ గ్రామంలో ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో, మా బావ చదువుకుంటారు, మా మా చెల్లె చదువుకుంటుంది, అందరు చదువుకుంటారు. కానీ నేను బర్లకాడికి పోతుంటే, బర్లపొడి నాగలు దున్నుతుంటే నారాయణరెడ్డి సార్ మా బావి దగ్గరికి వచ్చి, ఏమయ్యా యాదయ్య, ఈ ఊరి పెద్ద మనిషి నువ్వు, పిల్లగాడిని చదివియ్యాను, పిల్లవాడిని చదివి అని చెప్పిన సందర్భం నారాయణ సార్, నారాయణ సార్ నా జీవితంలో మర్చిపోలేదు సార్ ఇంతవరకు. ఎందుకంటే అంత గొప్ప సందర్భం. మా బావ చదువుకుని వాళ్ళతో పాటు ఎంత పని చేసుకున్నా కూడా నన్ను చదివించడం గొప్ప విషయం. దాని తర్వాత అటో ఇటో కింద మీద పడి డిగ్రీ కంప్లీట్ చేసిన హైదరాబాద్లో. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క సార్తో ఎంతో అనుబంధం ఉంది. ముఖ్యంగా P T madam, P T madam eighth class, ninth class, tenth class ఉన్నప్పుడు నర్మదా తీసుకుపోయి కబడ్డీ ఆడిపించి అక్కడ పోటీలలో తీసుకుపోయి, అరే మీలో ఏ టాలెంట్ ఉందో నాయన మీరు రండి, మీరు వచ్చి చేయండి అని చెప్పి నర్మదా తీసుకునే సందర్భం చాలా సంతోషం అనిపించింది. ఐదో విధంగా చూసుకుంటే అశోక్ సార్, అశోక్ సారు అసలు నేను వెనక బెంచ్ బ్యాక్ స్టూడెంట్.
అందరికంటే ఎక్కువ దెబ్బతిన్నారో నేనే. ఫిఫ్త్ క్లాస్ వరకు ఫస్ట్ నుండి టెన్త్ క్లాస్ వరకు లాస్ట్ అయిపోయినా. సో కానీ ఇక్కడ సార్ వాళ్ళు చెప్పిన మధుర జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. అశోక్ సార్ చెప్పిండు, అరే ప్రాబ్లం ఎదురా, ఏ విధంగా చదవాలి, ఏ విధంగా ఉండాలి అని దగ్గర తీసుకొని చెప్పిన సందర్భం ఉంది. అదేవిధంగా సురేష్ సార్ హిందీ చెప్ప హిందీ చదవాలంటే సురేష్ సార్ భయానికే నేను ఈ ఈ స్టేజ్ మీద చదువుకుని హిందీ నేర్చుకున్నా. అదేవిధంగా నరసింహ సార్ మన ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఉంటుంటే నరసింహ సార్ కూడా చాలాసార్లు మ్యాథ్స్ చెప్తుంటే చాలా భయం అవుతుండే. సార్కు ఊరాలు ఉంటుండే, అరే పోతే ఏం చెప్పగలుగుతావు అని భయం ఉంటుండే. ఆ భయాన్ని చదివిన నిజం సార్ అది. అదేవిధంగా ప్రతి ఒక్క సార్తో నాకు కొంత మంచి అనుబంధం ఉంది. అప్పుడు కలవలేకపోవచ్చు, ఇప్పుడు ఏమైంది, మనకు పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు, పెద్ద అయ్యారు, ఖచ్చితంగా షేర్ చేసుకునే వాళ్ళకి సంతోషం ఉంటుంది. అయితే నాకు ఒక భార్య, ఇద్దరు బిడ్డలు,
ఆడు ఒక వారే ఒక్కటే ఉంటుంది రా నాయన, ఇద్దరిద్దరు
నాకు ఒక భార్య, ఇద్దరు బిడ్డలు, ట్విన్స్,
ఇద్దరు భార్యలు.
ఇద్దరు, ఒక బాబు. నా బాబు సిక్స్త్ క్లాస్ చదువుతున్నారు ఇద్దరు. నా బాబు ఫిఫ్త్ క్లాస్. నేను వచ్చేసి ఒక ప్రముఖ కంపెనీలో మంచి జాబ్ చేస్తున్నాను. అదేవిధంగా నేను తెలంగాణలో కూడా యాదవ్ సంక్షేమ సంఘం నుంచి కూడా స్టేట్ రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. అదేవిధంగా బీసీ సంఘంలో కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. సో వివిధ పార్టీలు, ఏ పార్టీ కాదు కానీ అన్ని రాజకీయాల్లో కూడా నేను తిరగలుగుతాను, మాట్లాడగలుగుతాను, నాకేం ఇబ్బంది లేదు. సో ఇలా చెప్పుకుంటూ పోతే మనకు సరే కొంత సందర్భాలు కొన్ని అనివార్య కారణాలు కొన్ని మిస్టేక్ జరగవచ్చు. మన బ్యాచ్లో రెండు వేల నాలుగు ఐదు బ్యాచ్లో ఇప్పటి వరకు ఐనాపూర్ రికార్డులో two times hundred percent result వచ్చింది. ఒకటి రెండు వేల నాలుగు ఐదు బ్యాచ్లో వంద వంద శాతం ఉత్తీర్ణ ఉత్తీర్ణ బ్యాచ్. ఇట్లా ఎందుకంటే అక్కడ ఈ సార్ వాళ్ళ ప్రోత్సాహం ఎక్కువ ఉంది మనకు. ఎందుకంటే మనకు అప్పుడు ఉద్యోగ ఉపాధ్యాయులు ఎన్నో రకాలుగా మనకు సహకరించారు. అప్పుడు ఈ సెల్ ఫోన్లు లేవు, టీవీలో దూరం, అంటే మన కష్టం విలువ తెలియజేసి, తల్లిదండ్రులు కష్టపడుతున్న విలువ తెలియజేసి మీరు చదువుకుంటే బాగుంటారా అని చెప్తుండే. అశోక్ సార్ ఒకసారి చెప్తుండే నాకు, అరే స్కూల్లోకి ఇట్లా కూర్చున్నాం మనం అందరం, అరే ఇప్పుడు మీరు చదువుతారు కానీ రేపు పొద్దుగాల మీ పెళ్ళయ్యాక మీ పెళ్ళాలు నువ్వు పొలాల వాటికి విలువ తెలుస్తుందిరా బిడ్డ, ఆటోలు నడుపుకుంటా శ్రమ నడుపుకుంటా కష్టపడుతుంటే అప్పుడు రెక్కల కష్టం విలువ తెలుస్తుంది బిడ్డ, మీ అయ్యే లెక్కలు ఉండకుర్రా, మీరు చదువుకోరా, దండం పెడతారా, కొట్టి అయిపోయిండు, తిట్టి అయిపోయిండు. ఇట్లా నారాయణ సార్ చెప్పిండు, మాధవ సార్ చెప్పిండు, ఈశ్వర్ సురేంద్ర రెడ్డి సార్ చెప్పిండు, మన హెచ్ఎం సార్ చెప్పిండు. ఇలా ప్రతి ఒక్క సార్లతోటి వాళ్ళు చెప్పినే అప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళ అనుభవాలు మనం చెప్తుంటే అందులో నేను పాజిటివిటీ తీసుకుంటుండే. సరే నాకున్న పరిస్థితులు వేరే అయినా కూడా దాని నుంచి ఈ రోజు ఎదిగి ఈ రోజు ఇంత స్థాయిగా నేను మాట్లాడగలుగుతున్నా, చెప్పగలుగుతున్నా, ఖచ్చితంగా ఇంత గట్టిగా మాట్లాడగలుగుతున్నా కారణం ఈ ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. సో thank you. ఎక్కువ ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. ధన్యవాదాలు.